కొంతమంది మాస్టర్స్ విన్నాము కదా, తమిళ్లో, తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో ఎంతో అద్భుతమైన వర్క్ చేస్తున్నారు. All masters of PSSM, senior masters there. Will give a big clap to all of them who have given us their messages from worldwide. And dear friends, 2 days ago Vijayabhaskar Reddy garu phone చేసి మనం, అండ్ సురేష్ గారు ఫోన్ చేసి మనం ధ్యాన వరల్డ్ మెడిటేషన్ సెలబ్రేట్ చేసుకుందాం ఇక్కడ, సో ప్రోగ్రామ్ చేద్దాము, అందరూ రావాలి అంటే, సో ఇమీడియట్గా మనం దీన్ని ఈ వర్క్ చేయడం స్టార్ట్ చేసాము. So first of all big clap to chairman Vijayabhaskar Reddy garu, అలాగే ఎంటైర్ కైలాసపురి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా. ఎంతో అద్భుతమైనటువంటి ప్రాంగణంలో మనము పత్రిజీ శక్తిస్థల్లో ఈ వరల్డ్ మెడిటేషన్ సెలబ్రేట్ చేసుకున్నందుకు, ఎన్నో వర్క్స్ ఉన్నా సడన్గా దీని గురించి వాళ్ళ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ముందుకు రెడీ చేసుకోవటం అంతా కూడాను. So really really grateful to all the Hyderabad trust సభ్యులందరికీ కూడా ఎంతైనా మనం కృతజ్ఞతతో ఉంటాం. సో ఒకసారి వాళ్ళందరికీ చప్పట్లు కొడదాం మళ్ళీ. Thank you. So dear friends, we have ఇక్కడ చక్కని ప్యానల్ ఆఫ్ మాస్టర్స్ ఉన్నారు. Again, for all the viewers there, there is so much work is happening in PSS movement. So ఈ World Meditation Day should become a major inspiration for us. మనందరికీ ఒక ఎంతో స్ఫూర్తినివ్వాలి ఈ వరల్డ్ మెడిటేషన్ డే, ఎందుకంటే మనం కళ్ళు కన్నటువంటి ఒక day, this our dream coming true. So we will look at some of the masters, how is the work happening in our movement. మన మూమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి గ్రాండ్ మాస్టర్స్ ద్వారా ఏ విధంగా వర్క్ జరుగుతుంది అనేది మనం తెలుసుకొని వాళ్ళ నుంచి how can we do more work forward, మనం ఇంకా ముందుకు ఎలాగ ఈ ప్రపంచం మొత్తాన్ని మనం తీసుకెళ్ళగలము. ఈరోజు యుఎన్ ప్రకారము 20 నుంచి అంటే 20 నుంచి 50 కోట్ల మంది ధ్యానం చేస్తున్నారు ప్రపంచంలో. 850 కోట్ల మంది ఉన్నారు, 20 నుంచి 50 కోట్ల మంది ధ్యానం చేస్తున్నారని వాళ్ళ estimation. Their estimation is that 20 to 50 crore people are meditating in the world out of the 850. That is less than 10%, 10% కన్నా తక్కువ. అయితే దాని ఉద్దేశం ఏంటంటే ఆల్రెడీ ఎంత గొప్పగా ఎంతోమంది ఉన్నారు, కానీ మనం చేయాల్సిన వరకు 90% పైన మనం చేయాల్సిన వరకు ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక పిఎస్ఎస్ మూమెంట్ తరీకాలో అంటే నిజమైనటువంటి ఒక మాస్టరీతో, అంటే ధ్యానము కేవలము ఒక ఆరోగ్యానికి సంబంధించిందని కాకుండా నిజంగా మనం ఒక దేవునిలాగా, ఒక కాన్షియస్ లాగా ఉండటం అనేటువంటి ఒక గొప్ప సూత్రంతో జీవించే పిఎస్ఎస్ తరీకాలో చూసుకుంటే ఆ ధ్యానుల సంఖ్య ఇంకా తక్కువే ఉంటుంది. 20 నుంచి 50 కోట్లు ఇది చాలా తక్కువే ఉంటుంది. అంటే ఒక జడ్జిమెంట్ లేకుండా ఒక శాకాహారులుగా ఉంటూ, ఎప్పుడూ మన సెల్ఫ్ లవ్తో ఉంటూ, ఎప్పుడూ అవతల వ్యక్తులని వాళ్ళంతలో వాళ్ళ ఫ్రీడంతో ఉండేటటువంటి గొప్ప వాల్యూస్ ఏవైతే ఉన్నాయో మనం పత్రికలతో నేర్చుకున్నామో అలా నివసించేటువంటి ధ్యానులు చాలా చాలా తక్కువ ఉన్నారు.
1% నుంచి 5% ఉండొచ్చు, 1% ఉండొచ్చు. So dear friends, 1% maybe like true masters living in the world, that means our work is there for 99%. ఎంతో ఉంది, there so much is there to be done. And so let's contemplate on this and then we'll listen to మన ఈ గ్రాండ్ మాస్టర్స్ గారు విందాము. సో ముఖ్యంగా ముందుగా let me start with Deepthi Nadella garu. Deepthi Nadella garu senior master from Delhi, ఎంతైనా వర్క్ చేస్తున్నారు PMC ద్వారా కానీ నార్త్ ఇండియాలో. So madam, your message.
Thank you, thank you very much. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి గట్టిగా చప్పట్లు కొట్టుకుందామండి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఈ జ్యోతి ప్రజ్వలన జరిగింది దక్షిణ భారతదేశంలో. ఈ కైలాసపురి అనేది ప్రతి ఒక్క ధ్యానికి పుట్టినిల్లు లాంటిది. ఈ కైలాసపురిలో కూర్చొని మనందరం కూడా 21st December world meditation డేని సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా గర్వకారణమైన విషయం. ఈ కైలాసపురికి, సరస్వతి ప్రాంగణానికి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం my dear friends. 40 సంవత్సరాలుగా మీరు అందించిన జ్యోతిని ఉత్తర భారతదేశంలో చాలా విస్తారంగా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అత్యద్భుతంగా ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా 400 మంది, 500 మంది మినిమం మెడిటేషన్ క్లాసెస్లో జాయిన్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో కూడా ఏ కార్నర్కి వెళ్ళినా కూడా మేము ఆలోచించుకొని వెళ్తున్నాము, ఓకే 200 మంది అక్కడ ఉంటారేమో, వెళ్ళి చూస్తే ఒక 500 మంది గ్యాదర్ అవుతున్నారు my dear friends. పితామహ గారు మనకి ఎన్నో విషయాలు చెప్పారు. చాప కింద నీరులాగా ఈ ధ్యానము ధ్యాన ప్రచారం జరిగిపోద్ది, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి అన్నారు. అది కళ్ళారా మనందరం చూస్తున్నాం my dear friends. ఎన్నో రకాల సంస్థలన్నీ కూడా కలిసి ఆధ్యాత్మిక సమ్మేళనం జరగబోతుంది అని చెప్పారు. దాన్ని లిటరల్గా మనందరం జీవిస్తున్నాము. మహాయోగ ధ్యాన్ కుంభ్ రిషికేష్, నార్త్ ఇండియాలో ఉత్తర భారతదేశానికి ఆధ్యాత్మిక అడ్డగా చెప్పుకునే రిషికేష్లో మహాయోగ్ ధ్యాన్ కుంభ్ ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఈ సంవత్సరము 14 ఆధ్యాత్మిక సంస్థల వాళ్ళని పిలిసిగా జరుపుకున్నాం my dear friends. Art of Living, Chinmay సంస్థలు, న్యాచురోపతి, ఇస్కాన్, మహాబోధి ఇంటర్నేషనల్, పెద్ద పెద్ద ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా PSSMతో కలిసి ఒక ఆధ్యాత్మిక సమ్మేళనానికి నాంది పలికాయి.
ఎంతో అద్భుతమైన వర్క్ జరుగుతున్నది. ఈ 21 డిసెంబర్ జరగడం World Meditation Day ప్రతి ఒక్క ధ్యానికి గర్వకారణం. ఎందుకంటే ఇదంతా జరగడానికి కావలసిన చైతన్య శక్తులందరూ ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ధ్యానం చేస్తూ ధ్యానం చెప్తూ పెంపొందించినవే. మనందరం చేసిన కృషి ద్వారానే పితామహ బ్రహ్మర్షి పత్రీజీ గారి మహాసంకల్పము నెరవేరింది. My dear friends, మనందరము కలిసికట్టుగా ఎంతో కార్నర్స్కి తీసుకువెళ్తున్నాము. ఉత్తర భారతదేశంలో ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో మహా ధ్యాన యజ్ఞాలు అవుతున్నాయి,
నేను ఇంగ్లీష్లో అనుకున్నా నేను.
ధ్యాన యజ్ఞాలు అవుతున్నాయి, శాకాహార ర్యాలీలు అవుతున్నాయి.
దీప్తి హిందీ.
చాలా అద్భుతంగా వర్క్ జరుగుతున్నది. సో తెలుగు మాస్టర్స్, తెలుగువాడు వెలుగువాడు అని పత్రి సార్ చెప్పారు. సో ఎక్కడ ఏ పని జరుగుతున్నా దాని మూలము తెలుగులోనే ఉన్నది కాబట్టి నేను తెలుగులో మీ అందరికీ రిపోర్ట్ ఇస్తున్నాను మేమేం చేస్తున్నాము అని. హిందీ మాస్టర్స్తో ఒకసారి హిందీలో మాట్లాడతాను. My dear friends, सभी हिंदी भाषियों को, सभी हिंदी पिरामिड मास्टर्स को बहुत बहुत मुबारक, बहुत बहुत मुबारक, हजारों मुबारक। हम सब ध्यान सीखते ही ध्यान प्रचार का मतलब और ध्यान प्रचार की महत्व समझते इमीडिएटली ध्यान प्रचार करना शुरू कर रहे। हजारों दोस्त अपनी घरों में पिरामिड सेंटर्स खोलते हुए इमीडिएटली अपनी एरियाज में सभी को पाम्पलेट्स भेजते हुए, पाम्पलेट्स डिस्ट्रीब्यूट करते हुए हम ध्यान कर रहे, ध्यान के द्वारा हर लेवल की स्वस्थता मिलेगा करके आप सभी अपनी ध्यान प्रचार को आगे बढ़ा रहे। आप सभी को मुबारक my dear friends. हम सब ऐसा हर लेवल पर काम करने के वजह से ही आज थ्रू the meditation, ध्यान की द्वारा ही आज रिकॉग्नाइज कर पाए इस आध्यात्मिक शक्ति को। यस my dear friends, दक्षिण भारत देश से इतना कुछ काम हुआ। दक्षिण भारत देश में 40 साल से लाखों पिरामिड मास्टर्स इतना अद्भुत काम करके उसकी शक्ति को उत्तर भारत देश में पहुंचाया। उत्तर भारत देश में पहले से ध्यान होने के बावजूद भी पिछले 5 साल से इतनी तेज गति से ध्यान प्रचार हुआ। उसके पीछे energy changes on the earth planet.
ये 5 सालों में इतनी तेज गति से बहुत सारे पिरामिड सेंटर्स भी आए, शाकाहार रैलीज हो रहे, महायज्ञ हो रहे, इसमें हम सब शामिल है। एक दो मास्टर नहीं, लाखों मास्टर्स शामिल है। सभी को मुबारक। आज हम सब करके दिखाए 21 दिसंबर को World Meditation Day बनाकर। यस my dear friends, अब इसी यज्ञ को आगे बढ़ाते जाएंगे। अब दक्षिण से उत्तर, उत्तर से ग्लोबल लेवल तक हम सब जा रहे हैं। ग्लोबल लेवल पर हमारे मास्टर्स इसी ध्यान की प्रकाश को चारों ओर पहुंचाने के लिए तैयार बैठे। अब हम इस यज्ञ को आगे बढ़ाते जाएंगे। Thank you so much. Love you all.